ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుండి ప్రారంభించినటువంటి మహిళలకు ఉచిత బస్ రవాణా సౌకర్యం ఏదైతే ఉందో దీనివల్ల ఇప్పుడు కొన్ని కొన్ని కొత్త సమస్యలు, ప్రభుత్వం మీద మరికొంత ఒత్తిడి, మరికొంత కాదు తీవ్ర స్థాయిలో కొన్ని వర్గాల నుంచి ఒత్తిడి వస్తూ ఉంది. ఎందుకని మామూలుగా ఉచిత బస్ ప్రయాణం లేకముందు ఆర్టీసీ బస్సులలో యావరేజ్గా 60% మంది పురుషులు ప్రయాణిస్తే 40% మంది మహిళలు ప్రయాణించే వాళ్ళట. ఇప్పుడు 65% మంది మహిళలు ప్రయాణిస్తే 35% లోపలే పురుషులు ప్రయాణిస్తున్నారట. పిల్లలు, పురుషులు, వృద్ధులు ఎవరైతే ఉంటారో వీళ్ళు బస్సు ఎక్కడం చాలా కష్టమైపోతూ ఉందట. అండ్ అదే సమయంలోనే ఇంతకుముందు 60% వరకు ఆక్యుపెన్సీ ఉంటే ఇప్పుడు 13 జిల్లాల పరిధిలో దాదాపు 60 డిపోల పరిధిలో 100% ఆక్యుపెన్సీ ఉందట. అందుకని ఎక్కడికక్కడి వృద్ధులు, పురుషులు, చిన్నపిల్లలను తీసుకుని ఎక్కడికైనా బస్సులో పోవాలనుకున్న వాళ్ళు ప్రభుత్వం మీద తీవ్ర ఆగ్రహాన్ని వెలుబుచ్చుతూ ఉన్నారు. బస్సుల సంఖ్య పెంచాలి కదా, పెంచకుండా ఇప్పుడున్న బస్సులతోనే ఈ ఫెసిలిటీ పెడితే మిగిలిన వాళ్ళు ఎట్లా ప్రయాణం చేయాలి అని చెప్పి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 1100 ఎలక్ట్రిక్ బస్సులకు వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు, అది అయిపోవచ్చింది. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి చేతికి ఆ బస్సులు రావాల్సి ఉంది, అవి ఇంకా రాలే. ఇప్పుడున్న బస్సులతోనే నడుపుతూ ఉన్నారు. సో ఇటు పురుషులకి, వృద్ధులకి కూడా చిన్నపిల్లల్ని ఎక్కించుకొని పోవాలన్నా కనుక చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయట. మరోవైపు ఆటో వాళ్ళు మమ్మల్ని ప్రభుత్వం ఎట్లా ఆదుకుంటుందో చెప్పాలి అంటారు. బస్సులు ఎక్కి వాళ్ళు అంటే బిచ్చమెత్తుతూ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఆటో వాళ్ళు కూడా. సరే, ఆటో వాళ్ళ సమస్య కాసేపు ఏమన్నా పక్కన పెట్టినా మిగిలిన పురుష ప్రయాణికులు, వృద్ధులు వీళ్ళ దగ్గర నుంచి ఈ ప్రెజర్ ప్రభుత్వానికి తగ్గాలి, వ్యతిరేకత తగ్గాలి అంటే ఇమ్మీడియట్గా మరికొన్ని బస్సులను ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ప్రభుత్వం తక్షణ ఆ పని చేయకపోతే ఏ రాజకీయ ప్రయోజనాలు ఆశించి పథకాన్ని తీసుకొచ్చారు అది ప్రయోజనం కలిగే కంటే కూడా ఎక్కువ వ్యతిరేకత వస్తుంది అని ప్రభుత్వానికే కొందరు సూచిస్తూ ఉన్నారట. సరే, బస్సుల సీట్ల కోసం అక్కడ ఎక్కడ కొట్టుకుంటున్నది మా అటువంటి ఏం పెద్ద పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదండి. చూసే వాళ్ళకి అది కాసింది ఎంటర్టైన్మెంట్, కొట్టుకుంటూ పోతారు వాళ్ళు. ఆ సీట్ల కోసం అంతగానో వీళ్ళు ఎగబడి కొట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఆ ఆవేశం ఆపుకోలేరు, ఏం చేద్దాం. ఇవన్నీ పక్కన పెడితే ప్రభుత్వం మీద అయితే తక్షణం ఇంకెక్కువ బస్సులు పెట్టాలనే ప్రెజర్ ఉంది. మరి ఎప్పుడు ప్రభుత్వం చేతి కొత్త బస్సులు వస్తాయి?
అన్నది చూడాలి. 60 సంవత్సరాలు దాటిన వృద్ధులకు కూడా ఉచిత బస్ సౌకర్యం ఇవ్వాలి అనే డిమాండ్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. యాక్చువల్గా మరో 3-4 నెలలు ఇది గడిస్తే కాగా, ఎందుకంటే ఇప్పటికి 10-12 రోజులు అయింది, మరో 3-4 నెలలు ఇది గడిస్తే కాగా ఈ పథకం ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయంగా ఉపయోగపడబోతుంది అన్న దాని మీద ఒక క్లారిటీకి రాలేము మేము.